కాపరుగా గొర్రెలు కాచుకుంటూ ఉంటే వాడిదేముందండి, వాడు చిన్నోడు, కరసరోడు, గొర్రెలు కాచుకునేవాడు, వాడి ముఖం, వాడు రాజు కావడం ఏమిటి అనుకున్నాడు తండ్రి. తండ్రి దావీదులో గొర్రెల కాపరిని చూస్తే నా దేవుడు అదే దావీదులో గొప్ప రాజును చూశాడు. అది నా దేవునికున్న గొప్పతనం. కడసారి వాడు ఉన్నాడు, కానీ వాడు గొర్రెలు మెచ్చు మేపుకుంటున్నాడు. పిలువైతే వాడిని, లేక అతన్ని పిలో. అతను వస్తున్నప్పుడు చూసినప్పుడు బైబిల్లో చక్కని మాట ఉంటుంది, చదువుదాం రండి. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు పదహారో అధ్యాయము పదకొండవ వచనము. నీ కుమారులు అందరూ ఇక్కడున్నారా అని యెష్షయిని అడుగగా అతడు ఇంకను కడసారి వాడున్నాడు, అయితే వాడు ఏమిటట గొర్రెలు కాచుకుంటాడు. వాడు రాజు అవటం ఏంటి, వాడు గొర్రెలు కాప గొల్లోడు. తండ్రి అంటున్నాడు, వాడు వాడు చిన్నోడు, బచ్చగాడు. రెండు గొర్రెలు మేపుకుంటున్నాడు, గొల్లోడు. తండ్రికి దావీదు పట్ల ఎటువంటి గొప్ప ఆలోచనలు లేవండి. నా తల్లికి ఒకప్పుడు ఈ దీన సేవకుని పట్ల ఎటువంటి గొప్ప ఆలోచన లేదండి. తల్లికి తండ్రికి లేకపోయినా ఆయనకు మాత్రం గొప్ప ఆలోచనలు ఉన్నాయి. తల్లిగా నీకు, తండ్రిగా నీకు నీ బిడ్డల పైన గొప్ప ఆలోచనలు లేకపోయినా నా దేవుడు మాత్రం వారి గురించి గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మర్చిపోవద్దు, ధైర్యంగా ఉండు. నీ బిడ్డల విషయంలో దేవుని ప్రణాళిక ఏమిటో గుర్తించి ఆ ప్రణాళిక నెరవేరులాగున నువ్వు ప్రార్థించాలి, పెంచాలి, వారిని ప్రభువుకు అప్పగించాలి అనే వాస్తవాన్ని, విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. కడసారి వాడున్నాడు, వాడేమో గొల్లోడు. సమూయేలు అంటున్నాడు, ఏమంటున్నాడు? అందుకు సమూయేలు, నీవు వానిని పిలువనంపించుము, అతడిక్కడ వచ్చు వరకు అభిషేకము అతని కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. సహోదరుడా, సహోదరి, వింటున్నావా? నువ్వు కష్టపడేవాడివైతే, ప్రయాసపడేదానివైతే నీకోసం దేవుని ఆశీర్వాదము రారాబాబు నేను దీవిస్తాను అని చెప్పి కాచుకొని కూర్చుంటుంది. కష్టపడు, ప్రయాసపడు, సేవలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, కుటుంబాన్ని కట్టుకోవడంలో కావచ్చు, బిడ్డల్ని పెంచే విషయంలో కావచ్చు, లేదా పోషించే విషయంలో కావచ్చు, ప్రయాసపడో, కష్టపడో, అప్పుడు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. రాబాబు నిన్ను దీవిస్తాను అని దేవుడు పిలుస్తాడు. వస్తున్నాడండి, పనికొచ్చేవాడు వస్తున్నాడు. పన్నెండవ వచనము, అతడు వానిని పిలువ నంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతని అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని ఇశ్రాయేలు రాజ్యమునకు దేశమునకు ఏమిటట రాజుగా అభిషేకించుమని యెహోవా సెలవీయగా. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరులు ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
ఆ తర్వాత మాట చూడండి, యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయాను. దురాత్మ సౌలు మీదకొచ్చి అతన్ని పిచ్చోణ్ణి చేసి పడేసింది. ఒక వ్యక్తి కలిగి ఉన్న దేవుడు ఆత్మను పోగొట్టుకున్నాడు, మరొక మరొక వ్యక్తి ఏమో అదే ఆత్మను పొందుకున్నాడు. ఒకడేమో సింహాసనాన్ని పోగొట్టుకున్నాడు, మరొకడేమో సింహాసనాన్ని పొందుకున్నాడు. అడుగుతున్నాను, ఈ సంవత్సరం ముగింపులో కలిగి ఉన్న దాన్ని పోగొట్టుకునే దశలో వెళ్తున్నావా, మార్గంలో వెళుతున్నావా, లేదా పోగొట్టుకున్న దాన్ని పొందుకునే మార్గంలో వెళుతున్నావా? అడుగుతున్నా, ఏం చేస్తున్నావు? సౌలేమో కలిగి ఉన్న దాన్ని పోగొట్టుకున్నాడు, దావీదేమో ఎన్నడూ ఊహించని దానిని పొందుకుంటున్నాడు. గొల్లోని ప్రభువా, నేను గొప్ప రాజునవటం ఎలా సాధ్యం ప్రభువా అని ఎన్నోసార్లు అనుకున్నాడు. కాబట్టే ఇప్పుడు రాజుగా అభిషేకించబడి స్థిరపరచబడిన తర్వాత రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదహారవ వచనము, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరపర స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థాపింపబడును అని దేవుడు నాతాను ద్వారా చెప్పాడు. పద్దెనిమిదవ వచనము, దావీదు రాజు లోపల ప్రవేశించి యెహోవా సన్నిధిని కూర్చుండి ఇలాగు మనవి చేసెను, నా ప్రభువా యెహోవా, ఇంతగా నీవు నన్ను హెచ్చించుటకు నేను ఎంతటి వాడనో, నా కుటుంబము ఏ పాటి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటున్నాడు, నేను ఏ పాటి వాడిని? Who am I? Who am I? అసలు నేను ఏ పాటి వాడిని?